హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నూతన గృహ నిర్మాణానికి మార్కింగ్ చేయడానికి భువనగిరి పక్కన ఉన్న బస్వాపూర్ గ్రామానికి రావడం జరిగింది. వీళ్ళు తమకున్న స్థలంలో జీ ప్లస్ టూ గృహ నిర్మాణం చేయాలని చెప్పి మమ్మల్ని కన్సల్ట్ కావడం జరిగింది. వారి యొక్క రిక్వైర్మెంట్ని బేస్ చేసుకొని ప్లాన్ అనేది ఇవ్వడం జరిగింది. నేడు మార్కింగ్ చేయడానికి రావడం జరిగింది. అయితే ఇక్కడ చూడొచ్చు మీరు వీడియోలో, ఇది వచ్చేసి ల్యాండ్ మనకు. అది ఇక్కడ ఇది వచ్చేసి వెస్ట్ రోడ్ మనకు. మన ప్లాట్కి ఎదురుగా రోడ్ అయితే కనిపిస్తుంది మీకు, సీసీ రోడ్ కనిపిస్తుంది కదా ఇక్కడ ప్లాట్కి ఎదురుగా. అయితే మన ప్లాట్ని సగానికంటే ఎక్కువ ఈ యొక్క సీసీ రోడ్ అనేది వస్తుంది. వీధి పోటు లెక్క మనకి ఇది కనిపిస్తుంది. సో దీన్ని ఏ విధంగా మనం క్లియర్ చేసామంటే చూడవచ్చు మీరు, ఇదంతా ప్లాట్ ఇది మనకు. దీన్ని ఏ విధంగా క్లియర్ చేసామంటే రోడ్డుకి ఎదురుగా మన ప్లాట్ ఉంది కాబట్టి ముందు ఓ ఐదు పదిహేను ఫీట్ల వరకు షటర్లు వేసుకొని రెండు షటర్లు నిర్మాణం చేసుకొని అప్పుడు ఆ వీధి పోటు అనేది షటర్స్ మీద షాప్స్ మీద డైవర్ట్ అవుతుంది. మళ్ళీ దాని తర్వాత ఇక్కడ నుండి మళ్ళీ ఆ షటర్లకు తాకకుండా మళ్ళీ ఇంకో కాలం వేసుకొని ఇక్కడ సపరేట్ గృహ నిర్మాణం చేసుకోమని చెప్పి సూచించడం జరిగింది. దాని ప్రకారమే ప్లాన్ కూడా రెడీ చేయడం జరిగింది. మార్కింగ్ అయితే చేయడం జరుగుతుంది. మార్కింగ్ చేశాక మీకు ఫుల్ వీడియో ఇందులో నేను ఇవ్వడం జరుగుతుంది. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో గృహ నిర్మాణం మరియు వాస్తుపరమైన విషయాలు వీడియో రూపంలో పోస్ట్ చేయబడతాయి. Thank you.